అయ్యా రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ రేవంత్కు క్రేజ్ పెరిగిందని మరి ఏడు రాష్ట్రాల నుండి పీసీసీలు ఆహ్వానం పలికిరట రేవంత్ రెడ్డిని ప్రచారానికి రమ్మని. తెలంగాణ రాష్ట్రంలో అల్లిని బొల్లి, బొల్లిని అల్లి మొత్తం మీద మసిబూసి మారడిగాయ చేసి తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఏడు రాష్ట్రాల పీసీసీలు రమ్మని చెప్పిరట. మరి మా రాష్ట్రంలో కూడా ప్రజలు అమాయకంగా ఉన్నారు, మా ప్రజల్ని కూడా మోసం చేసి ఒక్కసారి మాకు ఓట్లు గుద్దిస్తే మేము కూడా ముఖ్యమంత్రి హోదాలో కూర్చుంటాం, లేదంటే ఎంపీ అభ్యర్థులుగా మేము కూడా గెలుపొందుతాం. ఒకసారి మా దగ్గరకు వచ్చి మీ అబద్ధాల మసిబూసిన మారడిగాయ మాటలతోని మా రాష్ట్ర ప్రజల్ని మైమర్పించాలనేటువంటి ఆలోచనతోని రేవంత్ రెడ్డికి ప్రచారానికి రమ్మని ఆహ్వానం పలికిండ్రట. ఏది ఏడు ఏడు రాష్ట్రాల పీసీసీలు రమ్మని చెప్పిరట. మరి ఆ ఏడు రాష్ట్రాల పీసీసీలు మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డినే ఎన్ను ఎందుకు ఎన్నుకున్నారు? ఈయన మాటలలో ఏమున్నది? ఏం మాట్లాడుతాడు? అంత అబద్ధాలు తప్ప నిజం ఒక్కటి లేదు. మీ అదల మీరు ప్రచారం చేసుకున్నా గెలుస్తారయ్యా. తెలంగాణ రాష్ట్రంలో ఏదో కే రేవంత్ రెడ్డి ఏదో పడగొడతాడు, పీకి పడేస్తాడు అన్న ఆలోచనతో ఇవాళ రాష్ట్ర ప్రజలు ఓట్లు వేయలే. రాష్ట్ర ప్రజలు తే రేవంత్ రెడ్డిని ఉద్దేశించి ఓట్లు అసలే వేయలే. అదేదో మూడు రంగుల జెండా మూడు రంగుల జెండా ఎత్తి సింగమోలే రగులుతుండు కదులుతుండు అనేటువంటి కథన రంగం లాగా ఆ పాట ఏదైతే జుమ్ అని వినిపించిందో ఆ పాటతోని కొంతమంది ఆ జనాలలో కూడా వేడి పుట్టింది. ఆ వేడితోని కూడా కొంత ఓటింగ్ అయితే పడింది. కానీ ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని చూసి మాకేదో చేస్తాడు, చీస్తాడు, చీలుస్తాడు, పోడేస్తాడు, పొడుస్తాడు అనే ఆలోచనతో ఒక్కరు కూడా ఓటేయలే. ఏడు ఏడు రాష్ట్రాలు మరి అమాయకంగా ఎందుకు ఆ అమాయకత్వానికి వెళ్ళిపోయినాయో, మరి రేవంత్ రెడ్డిని ఎందుకు ప్రచారానికి రమ్మంటున్నాయో మాత్రం అర్థం కావట్లేదు బిడ్డ. ఇక మొత్తానికి త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల ప్రచార ర్యాలీలు ఇక సభల్లో పాల్గొనేందుకు రావాలని సీఎం రేవంత్కి ఇప్పటికే ఏడు ఇక ఏపీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ పీసీసీల నుంచి ఆహ్వానాలు అందాయి. కర్ణాటక నుండి, ఏపీ నుండి, మహారాష్ట్ర నుండి, కేరళ నుండి ఇప్పటికీ ఈ రాష్ట్రాల నుండి మొత్తానికి ఆహ్వానము ఆహ్వానం పలికిర్రట. ఈ ఏపీలో మొన్నటికి మొన్న ఒక ముప్పై రోజుల కింద కూడా పోయి ప్రచారానికి మేము ప్రచారానికి వస్తామని చెప్పిండు. ఈ మధ్యలో మనం కూడా మాట్లాడినాం. అందాల బొమ్మ దినపత్రిక రాసుకొచ్చినటువంటి రాతలు ఇవన్నీ. అందాల బొమ్మ మా రేవంత్కు క్రేజ్ బాగా పెరిగిపోయింది, అందుకే ఇలా మొదటి పేజ్ వేసినాం గట్టిగానే. ఇగో ఇవాళ పేజ్ గట్టిగానే వేసినాం, ఇక చదువుకోరు అని మొత్తం మీద ఇగో ఈ టాపిక్ పెట్టిరు. అయితే ఏపీకి పోయి ప్రచారానికి ఆ ఏపీలో ప్రచారం చేసేస్తా అనే వరకల్లా అక్కడ చంద్రబాబు నాయుడు ఉన్నాడుగా, ఇలా గురువు ఇలా గురువు ఉన్నాడుగా. ఈ గురువుతోని బేగంపేటలో ఓ రెండు గంటల సేపు చర్చలు కొనసాగినాయి. ఆ చర్చలలో ఏంటంటే రేవంత్ రెడ్డిని బీజేపీతో పొత్తు ఉంటా, బీజేపీలో కలిసిపోతా అనేటువంటి చర్చలు అయితే మాట్లాడుకున్నట్టుగా మనకు సమాచారం అయితే ఉన్నది. మొత్తానికి అట్లాంటి మాటలు మాట్లాడుకున్నాడనే సమాచారం ఉంది. ఇక అది పక్కన పెట్టేసి ఇప్పుడు మళ్ళీ ఏపీకి ప్రచారానికి పోతుండట షర్మిల. మరి అక్కడ వైఎస్ షర్మిల ఉంది పాపం. ఈ షర్మిల జగన్ తీసుకుపో మన రేవంత్ రెడ్డిని తీసుకుపోతే మరి ఉన్నది ఊడగొట్టుకున్నట్టయితా, మరి లేకపోతే నెత్తిన పెట్టుకొని ఊరేగించుడైతే మరి వాళ్ళకే తెలవాలి. ఇక ఇక ఏదేమైనప్పటికీ ఇది ఇట్లా ఉంటే ఇక ఆహ్వానం ఈ మేరకు ఆయన షెడ్యూల్ కూడా ఖరారైంది. మొత్తానికి షెడ్యూల్ కూడా ఖరారు చేసుకున్నాడట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఎందుకంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రం మీద పడాలి కదా. ఇక మొన్నటిదాకా రుణమాఫీ చేస్తా చేస్తా అని చెప్పిండు, ఇప్పుడు ఆగస్టు పదిహేను లోపు చేస్తానని చెప్తాడు. ఇక మాయమాటలకు మళ్ళీ వచ్చిండు కదా, ఇక మాయమాటలు చెప్పి ఈసారి మళ్ళీ ఓట్లు గుద్దుచుకునేటువంటి ప్రయత్నంకి వచ్చిండయా. అందుకోసమే మళ్ళీ ఈ షెడ్యూల్ తొందరగా అక్కడ పూర్తి చేసుకుంటే, ఈ మిగతా ఏడు రాష్ట్రాలలో పూర్తి చేసుకుంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తొందరగా ఎన్నికలలో ప్రచారానికి సిద్ధంగా ఉండొచ్చు అనేటువంటి ఆలోచనతోని రెడీ అయిపోతాడు. ఇక తాజాగా తమిళనాడు, తాజాగా కూడా కొన్ని రాష్ట్రాలు ఆహ్వానం పలికినాయట. అందులో తమిళనాడు, తమిళనాడుతో పాటు గుజరాత్, బీహార్, తమిళనాడు, గుజరాత్, బీహార్ మూడు రాష్ట్రాలు కూడా మొత్తం మీద రమ్మని చెప్పినాయట ఈయనను. ఇక బీహార్ చీఫ్లా నుంచి కూడా ఇన్విటేషన్ వచ్చినట్టు సీఎంఓ ధృవీకరించింది. ఆయా రాష్ట్రాల పీసీసీలతో పాటు తెలుగు ప్రజలు ఎక్కువగా ఉన్న ఏరియాలో పోటీ చేస్తున్నటువంటి ఎంపీలు కూడా, ఎంపీ అభ్యర్థులు కూడా ప్రచారానికి రావాలని రేవంత్ను రిక్వెస్ట్ చేస్తున్నాయంట. తెలుగు రాష్ట్రాలలో ఎక్కడైతే పోటీ చేస్తున్నారో అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు కూడా మా మా సెగ్మెంట్కు వచ్చి ప్రచారం చేయాలి రేవంత్ గారు, మీరు చెప్పే మాటలకు మా ప్రజలు మొత్తానికి మత్తు మంది చల్లినట్టు పడిపోతారు, పడిపోయి మాకు ఓట్లన్నీ గుద్దుతారు, జర్ర నువ్వు వచ్చి ప్రచారం చేస్తే మేము గడ్డకెక్కుతాం, గడ్డకెక్కిన తర్వాత మళ్ళీ మీలాగానే మోసం చేసినట్టుగా ఇప్పుడో మాట అప్పుడో మాట పూటకో మాట పూటకో వేషం మేము కూడా వేస్తాం, నీలాగానే ముందుకు పోతాం అనేటువంటి ఆలోచనతోని మొత్తం మీద ఇట్లా కథన రంగంలో కాలు దువ్వుతుండే రేవంత్ రెడ్డి. ఇక కాంగ్రెస్ నేషనల్ స్టార్ క్యాంపెయిన్గా క్యాంపెయినర్గా సీఎం, నేషనల్ క్యాంపెయినర్గా సీఎం అట. ఇక ప్రచారానికి రావాలని ఏడు రాష్ట్రాల నుంచి ఆహ్వానం. ఏడు రాష్ట్రాల నుండి ఆహ్వానం ఎట్లా పలికిరయ్యా పీసీసీలు మీరు? మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రితోని <coughs> మీకు హోదా వస్తుందని, మీకు గెలుపులు మీరు గెలుపు <coughs> గెలుపు సాధ్యమవుతుందని ఎట్లా అనుకున్నారయ్యా మీరు? నాకు అర్థం కాదు. ఆ రాష్ట్ర ప్రజలేమో అయ్యో అయ్యో కుర్రో మొర్రో కుర్రో మొర్రో బొర్రో బొర్రో అని మొత్తుకుంటే మీకు ఎట్లా అనిపించింది అయ్యా మా రేవంత్ రెడ్డిని తీసుకుపోయి ప్రచారాన్ని చేపిస్తామని? ప్రచారాలు ఎట్లా చేస్తాడు ఏం కథను? నేటి నుంచి కేరళ రాష్ట్రంలో ప్రచారం, ఇవాళ నుండి కేరళ రాష్ట్రంలో ప్రచారం చేస్తాడు. ఇవాళ నుండి ఒక్కలనా నా స్టూడియోకి వచ్చి జర్రసేపు మాట్లాడండి, ఇలా రేవంత్ రెడ్డి విషయాలు కొన్ని ఏవైనా విషయాలు ఉంటే మాట్లాడండి, ఇక్కడికి రండి, లేకపోతే ఫోన్ చేశానా ఎప్పుర్రి. రేవంత్ రెడ్డి పరిపాలన ఎట్లా ఉంది, మంచిగా ఉందా చెడ్డగా ఉందా, మరి ముందు ముందు ఏం చేయబోతుండు, తెలంగాణ రాష్ట్రాన్ని మరి అప్పుల కూపటిగా మారుస్తాడా, ధన ధనిక రాష్ట్రంగా చేస్తాడా? ఒక్కసారి మీరు నాకు ఫోన్ చేసి చెప్పినా సరిపోతుంది మిత్రులారా, లేదంటే నా స్టూడియోకి వచ్చి జర్ర ప్రస్తావించినా పరి సరిపోతుంది. ఇక రాజకీయ విషయాలు పక్కన పెడితే రానున్నటువంటి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రానున్న రోజుల్లో ఎలాంటి ఇబ్బంది జరిగినా, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సమస్య వచ్చినా మా దగ్గరికి రండి, మీ సమస్యకై మీ కోసమై మేం పోరాడతాం. అది ఎవడనే కావచ్చు, అయితే రాష్ట్ర నా రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులే కావచ్చు, కాంగ్రెస్ నాయకుడైనా బీఆర్ఎస్ నాయకుడైనా బీజేపీ నాయకుడైనా ఎవడైనా పర్లేదు, మా దగ్గరికి రండి, మేము చూసుకుంటాం, తప్పకుండా మీ తరపున మేము పోరాడతాం. రాష్ట్రంలో ఏ అధికారి కూడా మీ మీద పెత్తనం చలాయించినా, మీకు రావాల్సిన పథకాలు కానీ మీకు రావాల్సినటువంటి ఏ ఏదైనా రాకుండా చేసినా మేం మీ తరపున పోరాడతాం, వన్ తాట తీస్తాం.
ఎవడైతే అడ్డం వస్తాడో వాని తాట తీస్తాం, మీరు నాకు చెప్పండి ఇక, ఓకేనా? నేటి నుంచి కేరళ రాష్ట్రంలో ప్రచారం. ఎందుకంటే ఈ రాష్ట్రం మనది, దేశం మనది, ప్రజలది, ప్రజలు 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 ఎన్నుకున్న దేశం, ప్రజలు ప్రజలదే మొత్తం, ప్రజలే మూల కారణం దేనికైనా. ప్రజాస్వామ్యం అంతే ఇక, అర్థమైందా ప్రజలారా? ఇలా మన ముఖ్యమంత్రిని నిలబెట్టినా ప్రజలే ఎన్నుకోవాలి, ప్రధానిని నిలబెట్టినా ప్రజలే ఎన్నుకోవాలి. ప్రజారాజ్యం ప్రజల కోసము, ఆ పార్టీలు ప్రజల కోసమే రాజ్యాంగం. అంబేద్కర్ రాజ్యాంగం రాసింది. ఇవాళ రాష్ట్రంలో ఎక్కడ పడితే అక్కడ బలహీనంగా ఆ వాడికి వీడికి లొంగిపోయి పనిచేసేందుకు కాదు, నీకున్న స్వేచ్ఛను, నీకున్న ఆ స్వేచ్ఛ హక్కును నువ్వు కాపాడుకోవాలి. నీ స్వేచ్ఛ హక్కుతో నువ్వు ముందుకు పోవాలి, ఓకేనా? ఇక తెలంగాణలోనూ రేవంత్ టైం కోసం పట్టుబడుతున్నటువంటి అభ్యర్థులు, రేవంత్ టైం కోసం పట్టుబడుతున్నట్టు తెలంగాణ రాష్ట్రంలో. మరి ఎక్కడ పట్టుబడుతున్నారు రా రేవంత్ రెడ్డి కోసం అభ్యర్థులు? బీజేపీలో ఎక్కడ ఎక్కడైతే బలమైన నాయకులు ఉన్నారో అక్కడ డమ్మీ కాంగ్రెస్ నాయకులు నిలబెట్టినటువంటి ఘనత చరిత్ర మన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి డమ్మీ క్యాండిడేట్లు నిలబెట్టినని తన కాంగ్రెస్లో ఉన్నటువంటి నాయకులే చెప్తారు. ఇవాళ మొత్తం రేవంత్ రెడ్డి అన్నమో రామచంద్ర అన్నట్టు చేస్తుండే, పార్టీని ఆగమాగం చేస్తుండని అందులో ఉన్నటువంటి నాయకు మంత్రులు కూడా అధిష్టానానికి ఆహ్వా ఆల్రెడీ ఆ లేఖలు రాసిర్రు. అక్కడ మొత్తం మీద కంప్లైంట్ కూడా ఇచ్చిర్రు ఆయన మీద, రేవంత్ రెడ్డి మీద. ఇగో గిట్లా కొనసాగుతున్నాయి. ఇక ఇదో పక్క ఇట్లా ఉంటే రేవంత్ రెడ్డిని ఏడు రాష్ట్రాలు ఆహ్వా మన ఏది ప్రచారానికి రమ్మన్నాయట. ఈయనను రమ్మన్న తర్వాతనే కాంగ్రెస్ అధిష్టానం ఎవరైతే ఉన్నారో ఇది రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ వీళ్ళను సెకండ్ రమ్మన్నారట. ముందుగా రేవంత్కే ప్రత్యేక ఆహ్వానం ఇచ్చిరట. చూసిర్రా, డప్పు కొట్టుడు అంటే మామూలుగా లేదా. వచ్చే నెల పదకొండు వరకు రాష్ట్రంలో యాభై సభలట, పదిహేను రోడ్డు షోలట. ఈ కేసీఆర్ ఎక్కడ కాలు పెడతాడా, ఎక్కడికి పోతాడా, నేనెక్కడ కాలు పెట్టాలి, ఏడ ప్రచారం చేయాలి, కేసీఆర్ మళ్ళా అధికారంలోకి వచ్చినా బీఆర్ఎస్ ఎంపీ సీట్లు ఆయనతో ఒక పది గెలిచినా ఆరు గెలిచి ఏడెనిమిది గెలిస్తే అంటే మమ్మల్ని బొంద పెడతారు, ముఖ్యంగా రేవంత్ రెడ్డిని బొంద ఎడబెడతారు అన్నటువంటి భయంతో గజ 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 వణుకుతుండే రేవంత్ రెడ్డి. ఎలా మొత్తం మీద కేసీఆర్ ఎక్కడైనా సీట్లు గిట్లా కొట్టాలి, ఎంపీ సీట్లు గిట్లా కొట్టాలి, ఇలా కేసీఆర్ రేవంత్ రెడ్డికి ఉన్నట్టే పిడిగుద్దులు ఉన్నట్టే మొత్తం మీద పిడుగుల వర్షం పడుతుంది రేవంత్ రెడ్డి మీద, పిడుగుల వర్షం. ఇక ప్రచారానికి రావాలని ఏడు రాష్ట్రాల నుంచి ఆహ్వానం పలికినారంట. నేటి నుంచి కేరళ రాష్ట్రంలో ప్రచారం. ఇక తెలంగాణలోనూ రేవంత్ టైం కోసం పట్టుబడుతున్న అభ్యర్థులు ఏడ పట్టుబడ్డరు ఇక. ఇది ఎట్లా ఉంటే సీఎం రేవంత్ రెడ్డికి దేశవ్యాప్తంగా క్రేజ్ పెరుగుతోంది, దేశవ్యాప్తంగా క్రేజ్ పెరుగుతుందట. మరి ఎట్లా పెరుగుతోంది?
మంచి చెప్తే క్రేజ్ పెరగది, నిజాలు చెప్తే ఎవ్వరు కూడా దగ్గరికి రానిరు. అబద్ధాలు చెప్తే దగ్గరికి రానిస్తారు, అబద్ధాలకు చెవులు బ్రహ్మాండంగా పెట్టి వింటారు. ప్రజలే కావచ్చు ఎవరైనా, అబద్ధాలు విన్నంత, అబద్ధాలు ఆ పబ్లిక్లో చేరినంత స్పీడ్గా నిజాలు ఎప్పుడు కూడా పబ్లిక్లో చేరవు, అది రియల్. ఇక ప్రత్యర్థులపై కౌంటర్లు, తనదైన శైలిలో సెటైర్లు ఇస్తున్నటువంటి తీరు ఇతర రాష్ట్రాల ప్రజలను ఆకట్టుకుంటోంది. ఎట్లా ఆకట్టుకుంటోందంటే మాయ మాటలు, దొంగ మాటలు, ముసుగులో గుద్దులాటలు. ఈ కార్యక్రమంలో సోనియా, రాహుల్, ప్రియాంక ఖర్గే తర్వాత రేవంత్ను కూడా ప్రచారానికి రావాలని సుమారు ఏడు రాష్ట్రాల పీసీసీలు పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్లు ఆహ్వానిస్తున్నారని మొత్తానికి తెలిపారు. ఈ కార్యక్రమంలోనే సోనియా, రాహుల్, ప్రియాంక ఖర్గే తర్వాత రేవంత్ను కూడా రావాలని. అయ్యో రేవంత్ తర్వాత రమ్మనరా, ముందుగానే అనుకున్నాను నేను, తర్వాత నట తీరి తర్వాత రమ్మన్నారట. ఏదేమైనా మొత్తం మీద వాళ్ళతో పాటు ఈయన కూడా రమ్మన్నారంటే ఆ స్థాయి లెవెల్లో ఉన్నాడు అన్నట్టు రేవంత్ రెడ్డి. దేశ లెవెల్లో ఇలా రేవంత్ రెడ్డిదే పై చేయి పై చేయి ఉన్నది. ఏదేమైనా ముందుగాలైనా వెనకైనా మొత్తం మీద రేవంత్ రెడ్డి పోతాండయ్యా ప్రచారాలకు. ఇక పలువురు కాంగ్రెస్ ఎంపీ క్యాండిడేట్లు కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే బుధవారం నుంచి రేవంత్ రెడ్డి కేరళలో కాంగ్రెస్ నిర్వహించేటువంటి ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. రాష్ట్రంలోనూ కాంగ్రెస్ అభ్యర్థులు తమని నియోజకవర్గాల్లో క్యాంపెయినింగ్కు ఇక రేవంతే రావాలని కూడా పట్టుబడుతున్నారు. కనీసం ఒక్క బహిరంగ సభలోనైనా పాల్గొనాలని కోరుతున్నారు. అప్పుడే తమ గెలుపు ఈజీ అనేటువంటి ఆలోచనలో అభ్యర్థులు ఉన్నారు. దీంతో వచ్చే నెల పదకొండు వరకు రాష్ట్రంలో యాభై సభలు, పదిహేను రోడ్ షోలు సీఎం రేవంత్కు సిద్ధమయ్యారు. ఆ రే సీఎం రేవంత్ పదిహేను యాభై సభలు, పదిహేను రోడ్ షోలకు సీఎం రేవంత్ సిద్ధమైపోయినట్టుగా మనం చూస్తున్నాం. ఇక నేటి నుంచి కేరళలో ప్రచారం, ఇవాళ నుండి కేరళలో ప్రచారం చేయబోతున్నారట. మరి ఏం ప్రచారం చేస్తున్నాడో మరి కేరళ వాసులకు మా రేవంత్ రెడ్డి మా ముఖ్యమంత్రిని ఎందుకు ఎంచుకున్నారు? మరి ముఖ్యమంత్రి పోయి అక్కడనే ప్రచారం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ముఖ్యమంత్రి మరి అబద్ధాల కోరు అని తెలంగాణ రాష్ట్రంలోనే చెప్తున్నారు. రైతులను నట్టేట ముంచిండు, భ్రష్టు పట్టించిండు, రైతాంగాన్ని మొత్తం భ్రష్టు పట్టించిండు. నీళ్లు లేక, ఈ నిధులు లేక పూర్తిగా ఎండిపోయినాయి. మొన్నటిదాకా వరిసేన్లు అన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు గా బోనస్ ఏదో బోనస్ ఏదో ఐదు వందలకు ప్రకటిస్తానన్న ఐదు వందల బోనస్ కూడా మన్ను గంగలపోయినట్టు అయిపోయింది. ఇక ఇక పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో వచ్చే నెల పదకొండవ తేదీ వరకు రాష్ట్రంలో సీఎం రేవంత్కు బిజీ షెడ్యూల్ ఉండటంతో కేరళ నుంచి రా రాగానే ఈ నెల పంతొమ్మిది ఇరవై ఒకటవ తేదీల్లో మహబూబ్ నగర్, ఇక మహబూబాబాదు, భువనగిరి, వరంగల్ పార్లమెంటు నియోజకవర్గాలలో మొత్తానికి కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమాలకు కూడా ఎన్నికల ప్రచార సభకు హాజరవుతారు. వచ్చే నెల పదమూడున పోలింగ్ ఉండటంతో పదకొండు తేదీ వరకే ప్రచార గడువు ఉంది. ఆలోపే మొత్తం పదిహేడు లోక్సభ నియోజకవర్గాల్లో సభలు, రోడ్ షోలతో ఇక సుడిగాలి ప్రచారాలు ప్రచారం చేయాలని కూడా రేవంత్ ప్లాన్ చేసుకుంటున్నారు. ఓవైపు రాహుల్, ప్రియాంక సభలు, రోడ్ షోలకు ప్లాన్ వేస్ చేస్తూనే తాను ఒక్కో నియోజకవర్గం పరిధిలో కనీసం మూడు సభల్లో పాల్గొనేటువంటి షెడ్యూల్ రెడీ అయ్యింది. ఈ లెక్కన వచ్చే నెల పదకొండవ తేదీ కల్లా కనీసం యాభైకి పైగా సభల్లో పాల్గొనాలని కూడా రేవంత్ భావిస్తున్నారట. ఇక హైదరాబాదు సిటీతో పాటు సికింద్రాబాద్ గ్రేటర్ను ఇక ఆనుకొని ఉన్నటువంటి చేవెళ్ల, మల్కాజ్గిరి, భువనగిరి పార్లమెంటు పరిధిలో బహిరంగ సభలకి రోడ్ షోలు ఇక రోడ్ షోలకి రేవంత్ మొగ్గు చూపుతున్నారు. ఒక్క ఒక్కో ఒక్కో లోక్సభ నియోజకవర్గంలో మూడు నుంచి నాలుగు రోడ్ షోలకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. దీని ప్రకారం రేవంత్ రెడ్డి పదిహేను నుంచి ఇరవై రోడ్ షోలలో పాల్గొనే అవకాశం కూడా ఉందని పార్టీ వర్గాలు మొత్తానికి ఈ రకంగా తెలుపుతున్నాయి. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి చేసేటువంటి ఆకృత్యాలే కావచ్చు, రైతాంగాన్ని మోసం చేసిన విధానమే కావచ్చు, ఇక పక్క రాష్ట్రాలు ఏడు రాష్ట్రాలు కూడా రమ్మని చెప్తున్నట్టే. మరి ఏడు రాష్ట్రాలలో కూడా పీసీసీ ఈ రేవంత్ రెడ్డి పోయి మరి అక్కడ ఎలాంటి ప్రచారాలు చేయబోతాడు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎట్లా నమ్ముతారో ఒకసారి ప్రజలారా మీరు ఈ వార్తను చూస్తే కేరళ, తమిళనాడు, ఇక పోతే బీహార్, ఆ కేరళ కేరళ, తమిళనాడు, ఇంకేం రాష్ట్రాలు ఉన్నాయా? ఆ మొత్తం మీద ఏడు రాష్ట్రాలు కదా. ఆ ఏడు రాష్ట్రాల ఆ పీసీసీలు ఒక్కసారి పీసీసీలు బాగానే పిలుస్తారు. కానీ ఆ ముఖ్యంగా అక్కడ ఎవరు అంటే రాష్ట్ర ప్రజలు గుజరాత్, తమిళనాడు, బీహార్, ఇక కర్ణాటక, మహారాష్ట్ర, ఏపీ, కేరళ, ఇగో వీళ్ళు ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చి మీ ఏరియాలో ప్రచారం చేస్తాడు. ఒకసారి గమనించాలి ఎట్లా ప్రచారం చేయబోతాడో, మరి ఎలాంటి ప్రచారం చేయ హిందీలో, తెలుగులో ఏ భాషలో ట్రాన్స్లేట్ చేస్తున్నాడో ఒకసారి మీరు ఆలోచించుకోవాలి మిత్రులు.